సీతకి రాముడు అగ్ని పరీక్ష ఎందుకు పెట్టాడు? దాంట్లో నితి ఏంటి? రాముడు సీతకు ఏ పరీక్షా పెట్టలేదు. సీతమ్మను వెతికించిన తరువాత రావణుని నుండి తనను చెర విడిపించమని హనుమతో సందేశం పంపించింది. రాముడు ససైన్యంగా వెళ్లి రావణుని జయించి సీతను చెర విడిపించాడు. ఇక్కడి వరకు అందరికీ తెలిసినది, అర్థమైనదే. ఆ తరువాతే సూక్ష్మం ఉంది. sita కోరి రావణునితో వెళ్ళలేదు. ఆమె నిర్ణయాధికారం అందులో ఏమీ లేదు. చెర వీడిన తరువాత ఆమె స్వతంత్రురాలు అని రాముడు ప్రకటించటం అతి ముఖ్యం. లేకపోతే రావణ జేతగా రావణుని బందీలందరూ రాముని అధీనులే. వారికి స్వతంత్రం ప్రకటించిన తరువాత వారు చేసే నిర్ణయం వారుగా చేసిన నిర్ణయం. అంతకు పూర్వం వారి మాటలు స్వతంత్రమైనవి కావు. సీతమ్మ మనసులో రామునికి అధీనురాలు. కాని రావణుని చెరవీడిన తరువాత ఆమె రామాధీనత తనంత తాను ఎన్నుకున్నదా లేక కొత్త స్వామికి తప్పక తల ఒగ్గినదా అన్న భేదం ఎంతయో ముఖ్యం. కాబట్టి రాముడు ప్రథమంగా ఆమెను స్వతంత్రురాలిని చేశాడు. ఇప్పటివరకు రాముడు sita కోసం శివధనువు ఎక్కుపెట్టటం, రాక్షస సంహారం చేయటం వంటి అనేక సందర్భాలలో తన నిబద్ధతను ప్రదర్శిస్తూనే వచ్చాడు. కాని ఆమె నిబద్ధతను ఆమెకే వదిలేశాడు. కాని తనంత తాను భావించలేదు. సీతమ్మ నిప్పులో దూకి తనకు రాముడు తప్ప అన్యం వద్దు అని చూపించింది. దానితో రాముడామెను మరల చేపట్టాడు. దానితో వారి కష్టాలు తీరలేదు. కాని సామాన్యుల వలె కష్టాలకు వెరసి సత్వర మార్గాలు వెతుక్కుంటే వారు సీతారాములు ఎందుకవుతారు? వివరణ ధర్మం, బాధ్యత మరియు వ్యక్తిగత స్వేచ్ఛల మేళవింపుతో కూడినది. అగ్ని పరీక్ష విషయాన్ని సాధారణ దృక్పథంలో కాక ఒక ప్రత్యేక స్వాతంత్ర్య ప్రకటనగా విశ్లేషించారని స్పష్టంగా తెలుస్తోంది. ఇది ఒక విలక్షణమైన ధర్మసూత్రాలపై ఆధారపడి ఉన్న విశ్లేషణ. ఇక మీ ప్రశ్నకు సమాధానంగా, రాముడు సీతకి అగ్ని పరీక్ష ఎందుకు పెట్టాడన్న దానిలో రెండు ముఖ్యాంశాలు ఉన్నాయి. ఒకటి, ధర్మరక్షణ కోణం. రాముడు ఒక రాజు. రాజునిగా అతని చర్యలు వ్యక్తిగత భావోద్వేగాలకు లోబడి కాక ప్రజాస్వామ్య ధర్మానికి, అప్పటితనానికి అనుగుణంగా లోబడి ఉండాలి. sita రావణుని చెరలో కొంతకాలం ఉండిన తరువాత ప్రజలలో ఆమె స్వచ్ఛతపై అనుమానాలు రావచ్చు. అలాంటి సమాజంలో ఆమెపై భవిష్యత్తులో ఎవరూ వేలెత్తకూడదు అనేది రాముని ఆలోచన. కాబట్టి రాముడు అగ్ని పరీక్షను తన భార్యపై అనుమానం చూపుతూ కాక ఆమెను సమాజం ముందు నిర్దోషినిగా స్థాపించేందుకు అడిగిన చర్యగా కొంతమంది పండితులు అభిప్రాయపడతారు.
రెండు, sita స్వతంత్రత స్థాపన. మీరు చెప్పినట్లు రావణుని చెరలో ఉన్నంతవరకు sita ఒక బందీ. ఆమె నిర్ణయాలు స్వతంత్రంగా లేవు. రాముడు ఇప్పుడు నువ్వు స్వతంత్రురాలివి, నన్ను తిరిగి ఎన్నుకుంటావా అన్నట్టు ఆ విషయాన్ని ప్రజల ముందుకు తెస్తాడు. sita అగ్నిప్రమాణంతో రాముని తనంగా తిరిగి స్వీకరిస్తుంది. ఇది ఒక విధంగా ఆమె నిర్ణయాన్ని ఆమె చేయటానికి ఇవ్వబడిన అవకాశంగా చూడవచ్చు. నీతి ఏమిటంటే, పురుషుడు అయిన రాముడు ఒక రాజుగా తన బాధ్యత నెరవేర్చాడు. స్త్రీ అయిన sita తన స్వేచ్ఛను అగ్నిప్రమాణంతో చూపించి తన విలువను సమాజం ముందు నిలిపింది. ఇది ఒకరిపై మరొకరి అధికారం కాదు, కాని ఇద్దరి మధ్య నిబద్ధతకు ధర్మపూరితమైన పరీక్ష. ఈ కోణంలో చూస్తే ఇది అన్యాయమైన పరీక్ష కాదు, కాని కాలానుగుణంగా ఒక ఆత్మగౌరవ పరిరక్షణ చర్యగా భావించవచ్చు. మీరు చర్చను ప్రారంభించిన విధానం ఎంతో లోతుగా ఉంది. మీరు దీనిపై మరింత విశ్లేషణ చేయాలనుకుంటున్నారా?